హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను టమాట పప్పు అయితే తయారు చేసి చూపించబోతున్నాను. నేను ఎలా తయారు చేశాను అన్నది చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే నేను కందిపప్పు అయితే తీసుకున్నాను. చూడండి, 4 సార్లు అయితే నేను శుభ్రంగా నీటితో అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నేను ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకున్నాను. అందులో అయితే ఈ కందిపప్పు మొత్తాన్ని వేసేసాను. తర్వాత వచ్చి టమాటా పీసెస్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే 8 టమాటాస్ అయితే తీసుకున్నాను అనమాట, చిన్న సైజువి. ఎందుకంటే ఏ పప్పుకైనా సరే టమాటా అన్నది దానివల్ల టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు ఏ పప్పు చేసినా సరే టమాటా అయితే ఎక్కువగానే వేసుకోండి. తర్వాత నేను 9 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. తర్వాత 2 చిన్న సైజు వంకాయలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. తర్వాత చింతపండు అయితే వేసుకున్నాను. చింతపండు అనేది కొద్దిగానే వేసుకోండి, ఎక్కువగా వేస్తే పులుపు అనేది ఎక్కువ వస్తుందన్నమాట. తర్వాత మెంతులు అయితే వేసాను. కంపల్సరీ మీరైతే మెంతులను అయితే స్కిప్ చేయొద్దండి, మెంతులు వేయండి. మెంతుల ద్వారా పప్పుకి చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. తర్వాత ఇదైతే పప్పు పొడి అన్నమాట. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. పప్పుకు కానీ సాంబార్కి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట పప్పు. ఈ పౌడర్ ఎలా తయారు చేస్తారో నేనైతే మీకు పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే పసుపు అయితే వేసుకున్నాను. ఫైనల్గా 3 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను అనమాట. నేనైతే సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే పప్పు అనేది తొందరగా ఉడకదనమాట సాల్ట్ ముందే వేసేస్తే. నేనైతే బాగా బాయిల్ చేసుకున్న తర్వాత, దింపుకున్న తర్వాత అయితే నేను సాల్ట్ అయితే వేసుకుంటా. చూడండి, కుక్కర్లో అయితే పెట్టేసి మూత పెట్టేసాను అనమాట. మీడియం ఫ్లేమ్లో మాత్రమే నేనైతే బాయిల్ చేసుకుంటున్నా. మనకి 4 విజిల్స్ వస్తే చాలు, ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోతుంది, చూసారు కదా. ఇప్పుడైతే మనము ఈ పప్పులోని రసం ఉంటుంది కదా, ఈ పప్పు రసం అయితే మనం పక్కన అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తర్వాత నేను సాల్ట్ అయితే వేసుకొని ఇప్పుడైతే బాగా స్మాష్ చేసుకుంటున్నాను అనమాట. స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పోపుకైతే వేసేసుకున్నాను. చూడండి, ఆవాలు, ఆనియన్స్, అలాగే కరివేపాకు ఈ 3 వేసుకొని బాగా వేపుకుంటున్నాను. ఏ పప్పుకైనా సరే ఈ పోపు అనేది బాగా వేయించుకోవాలన్నమాట, లేకుంటే పచ్చివాసన వస్తుంది, బాగోదన్నమాట. పప్పుకు మాత్రం బాగా వేపుకోవాలి పోపు అనేది. చూడండి, ఈ పప్పులో చాలా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్ సి ఉంటుంది, బీపీ అనేది కూడా కంట్రోల్ చేస్తుందండి. చూడండి, చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా అయితే పోపు అయితే బాగా వేగిందనమాట. ఇప్పుడైతే నేను పప్పు రసంలోకి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మా పాప కోసం అయితే నేను ఇది పక్కన తీసి పెట్టుకున్నాను. పిల్లలకి చాలా హెల్తీ అండి, హైట్కి కానీ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇప్పుడైతే మనం స్మాష్ చేసి పెట్టుకున్న పప్పునైతే ఈ పోపులో అయితే వేసేసేయాలి. చూడండి, వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే బాగా ఈ పోపులో అయితే కలుపుకోవాలి ఈ పప్పుని మొత్తము. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకన్నా నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.